విష్ణుమూర్తి అవతారాలు పది, దానినే దశావతారాలు అంటారు. అందులో మొదటిది మత్స్యావతారం. మత్స్య అంటే చేప. ఈ అవతారం వెనుక రహస్యం ఏమిటంటే, విష్ణుమూర్తి ప్రళయం నుండి ప్రపంచాన్ని కాపాడేందుకు ఈ అవతారం ఎత్తారు. దీని వెనుక ఒక కథ ఉంది. ఒక ఊరిలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. అతను విష్ణుమూర్తి భక్తుడు, నిజాయితీ పరుడు, సత్యవ్రతుడు, ధర్మ మార్గంలో ఉంటాడు. అతను రోజు నదీ స్నానానికి వెళ్తుంటాడు. అలాగే ఒకరోజు ప్రాతకాలంలోనే నదీ స్నానము చేసి సూర్యభగవానునికి ఆర్ఘ్యం ఇస్తూ ఉండగా అతని దోసెలలోకి ఒక చిన్న చేప వచ్చింది. మహారాజా, మహారాజా, నన్ను రక్షించండి అని పలికింది ఆ చేప పిల్ల. ఆ రాజు ఆ చేపను నదిలో పడేయాలని చూశారు. అప్పుడు ఆ చేప ఇలా అంది, నన్ను మీతో తీసుకువెళ్ళండి, ఇందులో పడేయకండి, నాకు పెద్ద చేపలు తినేస్తాయి స్వామి అని ఆ చేప పలికింది. అప్పుడు సత్యవ్రతుడు తన కమండలంలో వేసుకొని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆ చేప ఒక్క రోజుకే పెద్దదిగా మారింది. అప్పుడు పెద్ద గంగాళంలో వేశారు. ఇంకా ఆ చేప పెద్దదిగా మారింది. ఆ చేపను ఒక కొలనులో వేశారు. ఇంకా పెద్దదిగా మారింది. అప్పుడు మళ్ళీ సముద్రంలో వేయబోతుండగా సత్యవ్రతుడు, స్వామి, తమరు ఎవరు? మీరు ఈ రూపంలో నా దగ్గరకు ఎందుకు వచ్చారు? కారణమేమి అని ఆ మహారాజు ఆ చేపకి అడిగారు. అప్పుడు ఆ చేప ఇలా చెప్పింది, నేను విష్ణుమూర్తిని, మీ అందరినీ ఒక పెద్ద ఆపదలోంచి కాపాడాలని కాపాడాలనే ఉద్దేశంతో వచ్చాను. వారం రోజులలో ఒక పెద్ద ప్రళయం వస్తుంది. నీ దగ్గరకు ఒక పడవని పంపిస్తాను. అందులో సప్త ఋషులను, వనమూలికలను, ఆహారాన్ని, దేశ ప్రజలను ఆ పడవలో ఎక్కించు అని చెప్పారు. ఇక ప్రళయం వచ్చింది. సముద్రం అల్లకల్లోలమవుతుంది. ఆ సమయంలో వాసుకి అనే పెద్ద పాముని త్రాడుగా ఉపయోగించండి. నేను చేప రూపంలో ఉంటాను, నా కొమ్ముకి పడవని కట్టేయండి అని చేప రూపంలో ఉన్న విష్ణుమూర్తి నేను మీకు కాపాడుతాను అని చెప్పారు. ఆ క్రమంలో బ్రహ్మదేవుడు గాఢ నిద్రలో ఉండగా హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర ఉన్న నాలుగు వేదాలను గ్రంథాలను దొంగిలించి సముద్ర గర్భములో దాక్కున్నాడు. అప్పుడు ప్రళయం వచ్చింది. వాసుకినే తాడుగా ఉపయోగించి బంగారు వర్ణములో కొమ్ముతో ఉన్న చేప ప్రత్యక్షమైంది. ఆ కొమ్ముకి ఆ కొమ్ముకి ఈ వాసుకిని తాడుగా కట్టి సముద్రంలో ఉన్న పడవని దా చేపకి కట్టి హయగ్రీవుని హయగ్రీవుడనే రాక్షసుని దగ్గరకు వెళ్ళి వేదాలు తెచ్చి బ్రహ్మదేవునికి ఇచ్చారు. అప్పుడు మళ్ళీ సృష్టి మొదలయ్యింది. ఈ మత్స్యావతారానికి వెనుక ఉన్న కథ ఇది. మత్స్యావతారం అంటే విష్ణుమూర్తి అవతారం మత్స్యావతారం, దాని కథ ఇది.